అందుకని సేవకుడు చెప్పిన మాట నమ్మలేరు చాలామంది. అందుకని సువార్త ప్రకటించబడట్లేదు. ఫస్ట్ పాయింట్, సువార్త అనేది ఎందుకు బయటికి రావట్లేదంటే సేవకుడు చెప్పే మాట సంఘమే నమ్మట్లే. ఫస్ట్ పాయింట్, సంఘం నమ్మితే సంఘం ఆశీర్వదించబడుతుంది. సంఘం ఆశీర్వదించబడితే సంఘము మాట సమాజం వింటుంది. అప్పుడు సమాజం ఆశీర్వదించబడుతుంది, సువార్తను పొందుకుంటుంది, రక్షించబడుతుంది. ఇక్కడ కీ ఎక్కడ ఉందో చెప్పనా? దేవుని మాట కాపరి నమ్మాలి, కాపరి మాట విశ్వాసులు నమ్మాలి. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
ఇప్పుడు ఈ మాట చెప్పింది ఎవరో తెలుసా? లోకాన్ని తన మాటతో సృష్టించిన సర్వోన్నతుడైన దేవుడు. మీరు ప్రార్థించినప్పుడు అడిగిన వాటిని పొంది ఉన్నాము అని నమ్మి ప్రార్థిస్తే అది మీరు పొంది ఉన్నారు, అంతే.
హల్లెలూయా. ఆమేన్.
Praise the Lord, hallelujah.